హైదరాబాద్ కు బుల్లెట్ బండి. హైదరాబాద్, ముంబై మధ్య హైస్పీడ్ రైలు కారిడార్ నిర్మాణం. బెంగళూరు వరకు ఈ కారిడార్ విస్తరణ. అలాగే హైదరాబాద్, చెన్నై మధ్య మరో కారిడార్ నిర్మాణం. ఫైనల్ లొకేషన్ సర్వే కోసం టెండర్లు పిలిచిన రైల్వే శాఖ. కన్సల్టెన్సీ సంస్థ రైట్స్ ఆధ్వర్యంలో నోటిఫికేషన్ జారీ. బిడ్ల దాఖలుకు ఫిబ్రవరి 24 వరకు గడువు. బుల్లెట్ రైళ్లతో 2, 2.5 గంటల్లోనే గమ్యం చేరే అవకాశం. హైదరాబాద్ కు బుల్లెట్ రైలు రానుంది. దేశవ్యాప్తంగా కొన్ని ప్రధాన నగరాలకు హైస్పీడ్ రైలు కారిడార్తో పాటు అనుసంధానించే భారీ ప్రాజెక్టులో కీలక ముందడుగు పడింది. ప్రస్తుతం ముంబై, అహ్మదాబాద్ నగరాల మధ్య బుల్లెట్ రైలు కారిడార్ దాదాపు కొలిక్కి వచ్చిన నేపథ్యంలో 2051 నాటికి దేశంలో 8,000 కిలోమీటర్ల మేర బుల్లెట్ రైలు కారిడార్ నిర్మించాలన్నది కేంద్ర ప్రభుత్వ ఆలోచన. ఇందుకోసం కేంద్రం నేషనల్ రైల్ ప్లాన్ని రూపొందించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగానే హైదరాబాద్, ముంబై మధ్య 709 కిలోమీటర్ల మేర హైస్పీడ్ రైలు కారిడార్ను నిర్మించాలని రైల్వే శాఖ నిర్ణయించింది. అలాగే దీనికి కొనసాగింపుగా ఆ కారిడార్ను హైదరాబాద్ నుంచి బెంగళూరు వరకు విస్తరించాలని రైల్వే శాఖ భావిస్తుంది. మరోవైపు మైసూర్, చెన్నై మధ్య ప్రతిపాదించిన బుల్లెట్ రైలు కారిడార్ను హైదరాబాద్ వరకు విస్తరించాలన్నది తదుపరి యోచనగా చెబుతున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్, బెంగళూరు, హైదరాబాద్, చెన్నై కారిడార్లకు సంబంధించి ఫైనల్ లొకేషన్ సర్వే కోసం రైల్వే శాఖ టెండర్లు ఆహ్వానించింది. నేషనల్ రైల్ ప్లాన్కు కన్సల్టెన్సీగా వ్యవహరిస్తున్న Rail India Technical and Economic Service Limited విభాగం జనవరి 31న దీనికి సంబంధించిన ఈ టెండర్లు పిలిచింది. ఈ నెల 24వ తేదీలోగా బిడ్లను దాఖలు చేయాలని పేర్కొంది. కాగా 8 నెలల్లో సర్వే నివేదిక అందజేయాలని రైట్స్ సూచించింది. ఇందుకోసం 33 కోట్లు కేటాయించింది. ఏయే నివేదికలు ఇవ్వాలంటే? ఈ టెండర్ దక్కించుకునే సంస్థలు ఆధునిక పద్ధతిలో ఫైనల్ లొకేషన్ సర్వే నిర్వహించాల్సి ఉంటుంది. ఇందుకు అత్యాధునిక లైడార్ సర్వే జరపాలి. ఈ కారిడార్ను ఏయే ప్రాంతాల మీదుగా నిర్వహిస్తే బాగుంటుందో వివరించే ఫైనల్ అలైన్మెంట్ డిజైన్, ఆ రైలు ద్వారా ఎంతమంది ప్రయాణించే వీలుంటుందో అంచనా వేసే ట్రాఫిక్ స్టడీ రిపోర్ట్, ఆదాయం ఎంత వస్తుందో తెలిపే ఆర్ఓఆర్ అంచనా, ఈపీసీ డాక్యుమెంట్, మొత్తంగా అంచనా వ్యయంతో కూడిన డీపీఆర్ అందించాలని టెండర్ డాక్యుమెంట్లో రైట్స్ సంస్థ ప్రకటించింది. ప్రస్తుతం ముంబై అహ్మదాబాద్ మధ్య జపాన్ సంస్థ సాంకేతిక, ఆర్థిక సహకారంతో హైస్పీడ్ కారిడార్ నిర్మిస్తున్నారు. ఆ మార్గంలో జపాన్ తయారీ బుల్లెట్ రైలును నడపాలనుకున్నారు. దాని వేగం గంటకు 320 కిలోమీటర్లు ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆ వేగానికి తగ్గట్టుగా ట్రాక్ను రూపొందిస్తున్నారు. ఇది పూర్తిగా ఎలివేటెడ్ కారిడార్. ఇదే తరహాలో తదుపరి లక్నో, మథుర, అయోధ్య, ప్రయాగరాజ్, ఆగ్రా, ఇటావా, రాయ్బరేలీ, బాదోని మీదుగా ఢిల్లీ, వారణాసి మధ్య మరో కారిడార్ నిర్మించనున్నారు. దీనికి సంబంధించిన డీపీఆర్ను కన్సల్టెన్సీ సంస్థ ఇప్పటికే సమర్పించింది. దీంతో పాటు మరో 8,000 కిలోమీటర్ల కారిడార్ను సిద్ధం చేయాలని రైల్వే శాఖ నిర్ణయించింది. ఇందులోనే హైదరాబాద్ ముంబై, హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ చెన్నై, వారణాసి పాట్నా, అమృత్సర్ జమ్మూ, పాట్నా గువాహటి, చెన్నై బెంగళూరు మైసూర్ తదితరాలున్నాయి. ఇదిలా ఉండగా హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ చెన్నై కారిడార్లను ఎలివేటెడ్ భూగర్భ మార్గాల్లో నిర్మిస్తారు. తక్కువ సమయంలోనే గమ్యస్థానానికి చేరుకోవచ్చు. హైదరాబాద్ బెంగళూరు మధ్య సుమారు 618 కిలోమీటర్లు దూరం ఉండగా సాధారణ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్తో గమ్యం చేరేందుకు సగటున 11 గంటల సమయం పడుతుంది. అదే వందే భారత్లో 8.5 గంటలు పడుతుంది. ప్రతిపాదిత హైస్పీడ్ కారిడార్లో అయితే కేవలం 2 గంటల్లోనే గమ్యం చేరుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఈ కారిడార్లో బయలుదేరే బుల్లెట్ రైలు షాద్నగర్, మహబూబ్నగర్, గద్వాల్, కర్నూల్, గుంతకల్, అనంతపురం, ధర్మవరం, హిందూపూర్, యలహంకల మీదుగా బెంగళూరు చేరుకుంటుంది. కాగా హైదరాబాద్ చెన్నైల మధ్య సుమారు 757 కిలోమీటర్ల దూరం ఉంటుంది. సాధారణ ఎక్స్ప్రెస్ రైలులో గమ్యం చేరడానికి 15 గంటల సమయం పడుతుంది. అదే హైస్పీడ్ కారిడార్లో వెళ్తే 2.5 గంటల్లోపే చేరుకునే వీలుంటుందని అంటున్నారు. ఈ ప్రాజెక్టులు పూర్తయ్యేందుకు 10 నుంచి 13 సంవత్సరాల సమయం పడుతుందని అంచనా వేస్తున్నారు. అయితే ఆధునిక పరిజ్ఞానాన్ని వినియోగించటం ద్వారా ఆ సమయాన్ని తగ్గించాలని ఇంజనీరింగ్ నిపుణులు యోచిస్తున్నారు.